ఆర్య లోపలికి వెళ్ళాడేమో అని అనుకున్నాను అంతే, మరే ఉద్దేశంతో అనలేదు. వస్తాడని మీరు అనుకుంటున్నారు కదా, వస్తాడో రాడో సరేలే అని విధంగా అంటూ వెళ్తూ ఉంటే ఇంకోసారి మాత్రం నీ నోరు జాగ్రత్తగా పెట్టి మాట్లాడకపోతే మాత్రం నీ నోటిని కట్ చేయాల్సి వస్తుంది జలేందర్ అని కోపంగా జెండే అంటూ ఉంటాడు. ఇక వెంటనే జలేందర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే అప్పుడు అను జెండేతో ఇలా అంటూ ఉంటుంది, జలేందర్ మాటలు వింటే నాకెందుకో భయంగా ఉంది, సార్కి ఏమైనా అవుతుందో ఏమో అని కంగారుగా ఉంది అని ఈ విధంగా అంటూ ఉంటే మీరేం కంగారు పడకండి, ఆర్య టైంకి ఇక్కడ ఉంటాడు, నాకు ఆ నమ్మకం ఉంది, కంగారు పడకను అని విధంగా అంటూ నచ్చ చెప్తూ ఉంటే మనసులో మాత్రం ఏదో ఫోన్ కాల్ రాగానే హడావిడిగా ఆర్య వెళ్ళిపోయాడు, ఏమై ఉంటుంది, ఆర్య త్వరగా రా ఆర్య అని మనసులో జెండే అనుకుంటూ ఉండగా అదే సమయానికి నీరజ్ తరపున మాట్లాడే లాయర్ వచ్చి, ఏంటి కోర్టు హియరింగ్ అవుతుంది, నెక్స్ట్ మన కేసే, అసలే మనది సెన్సిటివ్ కేసు, ఇంకా ఆర్య సార్ రాకపోవడం ఏంటి, కనిపించట్లేదు, వస్తాడు మా దాదా, రావడం కాదు ఒక 1 అవర్ ముందే ఉండాలి, ఇంకొద్దిసేపట్లో స్టార్ట్ అవ్వబోతుంది, ఆర్య టైంకి వస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది అని సండే అడ్వకేట్తో చెప్పగానే అలానే చూస్తూ ఉంటాడు. మరోవైపు ఆర్య మాత్రం అలా వెళ్తూ ఉండగా రౌడీలు వెంటనే కావాలని రాయిని బండిపై విసిరగానే వెంటనే బండిని గట్టిగా ఆపుతాడు. అప్పుడు వెంటనే అసలు ఏమై ఉంటుంది అని అంటూ కారు నుండి దిగబోతూ ఉండగా కావాలనే కర్రను విసిరగానే చేతికి తగులుతుంది. వెనుక వైపు నుండి రౌడీ వచ్చి ఆర్యను వెంటనే చేయిపై గట్టిగా కొట్టగానే వెంటనే ఆర్య ఎగిరి క్రింద పడిపోతాడు. అప్పుడు రౌడీలందరూ కూడా ఆర్యను చూస్తూ ఉంటే ఆర్య మాత్రం స్పృహ కోల్పోయి ఉంటాడు. రెండు దెబ్బలకే ఇలా కోమాలోకి పోయాడేంట్రా? అసలే జాగ్రత్తగా డీల్ చేయాలి, రెండు దెబ్బలకు పడిపోయేవాడు కాదు, అల్లాటప్ప మనిషి కాదని చెప్పాడు కదరా, మరి ఇలాంటి సిల్లీగాన్ని అప్పచెప్పారేంటి? సరేలే అన్నా, మనం చేయాల్సిందేదో చేశాం కదా, ఫోన్ చేసి చెప్పేశాయి అని విధంగా అనగానే వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు జలేందర్కి. మీరా మేడం ఫోన్ వస్తుంది అక్కడి నుండి, అయితే బయటికి వెళ్ళి మాట్లాడు, కాళ్ళు చేతులు తీసినట్టేనా? మాట్లాడితే తెలుస్తుంది మేడం, తీసేసినట్టున్నారు అని విధంగా అంటూ వెంటనే బయటికి వచ్చి చెప్పురా, ఆల్రెడీ కాళ్ళు చేతులు పని చెయ్యకుండా ఒక రకంగా చెప్పాలంటే కోమాలోకి వెళ్ళాడనుకో. ఏంట్రా మీరు అంటుంది? అవునన్నా, పని ఫినిష్ అయిపోయింది, మా సుపారీ నేను ఇస్తాను కానీ ఇంకా పని అయిపోలేదు. ఏంటన్నా నువ్వు అంటుంది? పని అవ్వకపోవడం ఏంటి? అవునురా, ఆ ఆర్యవర్ధన్ని లేపేయాలి. ఏంటన్నా లేపేయాలా? అవునురా, మీకిప్పుడు ఒక సుపారీ కాదు, 2 సుపారీలు అందుతాయి. మీరు వాడిని చంపేయండి అక్కడికక్కడే. ఆనవాళ్ళు కూడా ఉండకూడదు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఆ ఆర్యవర్ధన్ చావుకు మాత్రం ఆ మీరాని కారణం అవ్వాలి. అవన్నీ నేను తర్వాత చెప్తాను, ముందు వాడిని లేపేయండి. సరే అన్నా, లేపేశాక ఫోన్ చేస్తాం అని అంటూ వెంటనే కాల్ని కట్ చేసి లోపలికి రాగానే ఏమైంది? ఇంకేముంది, డైరెక్ట్ కోమాలోకి వెళ్ళిపోయాడు. కాళ్ళు చేతులు పనిచేయకుండా ఉంటాడు కదా. రెస్ట్ ఇన్ బెడ్ అనుకో మీరాజీ. మనసులో మాత్రం జలేందర్ ఒక్క పిట్టకు 2 దెబ్బలు అన్నట్టు ఇప్పుడు మీరా ఇరుక్కుపోతుంది అని విధంగా మనసులో జలేందర్ అనుకుంటూ ఉండగా, ఇక అంతలో అను మాత్రం జెండేతో ఇలా చెప్తూ ఉంటుంది, నాకెందుకో భయంగా ఉంది. ఏం కాదను, టైంకి వచ్చేస్తాడు. శారదాదేవి మాత్రం ఏంటి నాకేమవుతుంది, నా గుండె ఎందుకో ఇలా దడగా ఉందో అర్థం కావట్లేదు అని మనసులో శారదాదేవి కంగారు పడిపోతూ ఉంటే, మరోవైపు ఆర్యవర్ధన్ని కత్తితో పొడవడానికి రౌడీలు దగ్గరగా వస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం జడ్జి గారు వచ్చి చైర్లో కూర్చోగానే అను కంగారు పడిపోతూ ఉంటుంది. My lord, ఇప్పటికీ కూడా ఆర్యవర్ధన్ గారు కోర్టుకి హాజరు కాలేదు కాబట్టి మన కోర్టు సమయాన్ని వృధా చేయకుండా ఉండడమే మంచిదని నా అభిప్రాయం. ఇక ఈ కేసుని కొట్టివేస్తే ఇంతటితో ముగిసిపోతుంది. అబ్జెక్షన్ your honour, కేవలం ఒకే ఒక 5 నిమిషాల గడువిస్తే ఆర్యవర్ధన్ గారు కోర్టుకి చేరుకుంటారు అని ఈ విధంగా చెప్పగానే 5 నిమిషాల గడువును జారీ చేయటం జరిగింది అని విధంగా జడ్జి చెప్తూ ఉంటాడు. అను వెంటనే బయటికి వెళ్ళి శ్రీ ఆంజనేయం విగ్రహం ముందు నిలబడి చేతులు జోడించి ఇలా వేడుకుంటూ ఉంటుంది. నాకెందుకో ఆయన ఆపదలో ఉన్నట్టు అనిపిస్తుంది. నువ్వే ఎలాగైనా ఆయన్ని కాపాడి ఈ కోర్టుకు చేరేలా నువ్వే చూడు అని దేవుడా. ఈ కోర్టు మేము గెలవాలి, ఖచ్చితంగా గెలిచి తీరాలి. నువ్వే ఎలాగైనా ఆయన్ని రప్పించు అనే విధంగా అను వేడుకుంటూ ఉంటుంది. మరోవైపు వెంటనే ఆర్యను కత్తితో పొడవబోతూ ఉంటే ఆర్య మాత్రం గట్టిగా ఆ కత్తిని పట్టుకొని రౌడీలను క్రింద పడేస్తాడు. రౌడీలందరినీ కూడా చెడబెడ ఉతికి ఏడుస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం శారదాదేవి కంగారు పడిపోతూ ఉంటుంది. ఆర్య ఇంకా రాలేదేంటి అనే విధంగా అంటూ ఉంటే, my lord, ఇక 5 నిమిషాల గడువు కూడా పూర్తి కావస్తుంది.
ఇక ఈ కేసుని అనే విధంగా అంటూ ఉంటే మీరేం చెప్పదలుచుకున్నారు? సమయాన్ని కూడా నేను వృధా చేసినందుకు నా తరపున క్షమాపణలు కోరుచున్నాను. అప్పుడు వెంటనే ఈ కేసుని కొట్టివేయబడుతుంది అని చెప్పబోతూ ఉంటే ఒకే ఒక్కరోజు గడువివ్వాల్సిందిగా కోరుచున్నాను అని నీరజ్ లాయర్ చెప్పగానే అక్కర్లేదు లాయర్ గారు అని విధంగా అంటూ ఆర్య రాగానే అందరూ ఆర్యను చూసి షాక్ అయిపోతారు. షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఈరోజే ఇక్కడే తేలాలి, రేపటి వరకు వాయిదా వద్దు జడ్జి గారు అని అనగానే వెంటనే ఆర్య బోన్లోకి వస్తారు. కాళ్ళు చేతులు పనికి రాకుండా అయ్యాయి అన్నావు, ఏమో సగం పని చేసి సగం వదిలేసినట్టున్నారేమో అని జలంధర్ మీరాకి చెప్తూ ఉంటే ఇక ఆర్య మాత్రం అన్నదమ్ముల్లో ఆస్తి కోసం అగాధాలే పెట్టుకుంటున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. కానీ అప్పటి కాలంలో ఉమ్మడి కుటుంబం అనేది ఉండేది. అన్నదమ్ముళ్ళు ఒకే చోట కలిసి అంచెలంచెలుగా ఎదిగేవారు. ఒక విషయం చెప్పాలంటే అయోధ్యపురంలో ఉమ్మడి కుటుంబం ఉండేది. అన్నదమ్ముళ్ళు అంచెలంచెలుగా ఎదిగారు. కానీ ఇప్పుడున్న కాలంలో మాత్రం అన్నదమ్ముళ్ళు వేరువేరు కుటుంబాలై ఉండిపోతున్నారు. చేతుల్లో డబ్బు ఉండటం వల్ల వాళ్ళకి కష్టసుఖాలు తెలియకుండానే పెరుగుతున్నారు. కష్టసుఖాలు అనుభవించాలంటే కష్టం చేస్తేనే కదా అన్నదమ్ముళ్ళ మధ్య ఉన్న బంధం బలపడుతుంది అని ఈ విధంగా అంటూ ఉంటే అను చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక మీరా జలంధర్ మాత్రం కోపంగా మండిపడిపోతూ ఉంటారు. కాబట్టి మీరు న్యాయంగా తీర్పు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. మీ తీర్పును బట్టి మా అందరి భవిష్యత్తు మీ మీద ఆధారపడి ఉంది అని చెప్పగానే వాదోపవాదనలు విన్న తరువాత ఆర్యవర్ధన్ గారు చెప్పిన మాటలు విన్న తరువాత ఒక మాట వెల్లడించాలని అనుకుంటున్నాను. అందరూ కూడా అయోధ్యపురంలో అందరూ అన్నదమ్ముళ్ళు ఒకే చోట కలిసి పనిని పంచుకోవాలి. అలాగే ఏదైనా చేయాలనుకుంటే అక్కడే ఏదైనా చేయాలి. ఇక ఈ ఆర్యవర్ధన్ భవనాన్ని వదిలేసి అయోధ్యపురానికి మీరు అడుగు పెట్టాలి. నేను చెప్పిన మాటను ధిక్కరించిన ఎడల కోర్టు వారి ఆదేశాలు అలాగే శిక్షలను అనుభవించక తప్పదు అని విధంగా చెప్పగానే మీరా షాక్ అయిపోతుంది. The court is a judge అని.